నమస్తే, welcome to aadhan. నమస్తే నాగార్జున గారు.
నమస్తే.
నాగార్జున గారు, ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలకు సంబంధించి అధికార పక్షం ప్లస్ కూటమి, ఇప్పుడు ఈ రెండిట్లో కామన్గా కనపడుతున్న ఫ్యాక్టర్ ఏంటంటే సెట్ల మార్పు. వీళ్ళు మారుస్తున్నారు, వాళ్ళు మారుస్తున్నారు, వాళ్ళు కూడా లిస్ట్ తయారు చేస్తున్నారు, వీళ్ళు కూడా లిస్ట్ తయారు చేసుకున్నారు.
చేస్తుంది
సో ఇద్దరూ ఒకే తానులో మొక్కల అనేటటువంటి విధంగా కొన్ని కామెంట్లు అయితే వినిపిస్తున్నాయి, భావన అయితే వ్యక్తమవుతుంది.
వస్తుంది భావన
ఎలా చూడాలంటారు? వాళ్ళు మారుస్తున్నారు, వీళ్ళు మారుస్తున్నారు కదా, పెద్ద తేడా ఏముంది అనేటటువంటి విధంగా చూడాలంటారా? లేదు వాళ్ళ మార్పు ఒక రకంగా ఉంది, వీళ్ళ మార్పు ఒక రకంగా ఉంది, సహేతుకంగా ఒకళ్ళది ఉంది, నిర్హేతుకంగా ఒకళ్ళది ఉంది అనేటువంటి విధంగా మీకు పరిస్థితి ఏమైనా కనిపిస్తుంది?
ఉంది అనేటువంటి. అంటే ఇక్కడ మనం దాన్ని విశ్లేషించుకునే ముందు ఈ పరిస్థితి అసలు ఎందుకు వచ్చింది అనేది మనం ఒకసారి చూస్తే, మామూలుగా మనకున్న సాంప్రదాయం ఏంటండి, ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత అభ్యర్థుల్ని ప్రకటించడం, ఆ తర్వాత ఒక 20 రోజులు 15 రోజులు గ్యాప్ ఉంటుంది. ఆ గ్యాప్లో మాత్రమే వీళ్ళు ప్రచారం కానివ్వండి మిగతా దాన్ని ముగిచేసేవాళ్ళు. సో అప్పుడు ప్రకటిస్తే ఏంటంటే మార్పులకి చేర్పులకి అవకాశం లేకుండా అయితే అయింది పోతే పోయింది, ఇక నష్టమో లాభమో అయిపోయేది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు, ఒక కొత్త ప్రయోగం చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు ఏది చేసినా కూడా విప్లవాత్మకంగా ఎవరికి రానటువంటి ఆలోచనలు ఆయనకు వస్తాయి. సో ఒక 6 నెలల ముందు నుంచి ఈ ఎక్సర్సైజ్ మొదలుపెట్టారు. ఏమని, నేను అందరికంటే ముందు ప్రకటించేస్తాను అది ఇదని.
జగన్మోహన్ రెడ్డి మొదలెట్టాడా, లేదంటే కేసీఆర్ని చూసి కంటిన్యూ చేశాడా?
అంటే ఈ ప్రక్రియ అనేది ఆయనే మొదలుపెట్టాడండి. కేసీఆర్ గారు ఇంత ముందు నుంచే మొదలు పెట్టలేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఇదేంటంటే ఆయన అసలు ఎలక్షన్లో చీఫ్ మినిస్టర్ అయిన దగ్గర నుంచే నెక్స్ట్ ఎలక్షన్ గురించి ఆలోచిస్తూ ఉంటారు, అది ఆయన మనస్తత్వం. సో ఇదేమైందంటే ఫస్ట్ లిస్టు సెకండ్ లిస్ట్ మీకు గుర్తుంటే అక్కడ వరకు సవ్యంగా జరిగింది. కానీ అక్కడ నుంచి ఎప్పుడైతే తిరుగుబాట్లు జంపింగ్లు మొదలైనయో సెకండ్ థర్డ్ ఫోర్త్ ఫిఫ్త్ 8 9 లిస్టులు దాకా వెళ్ళినాయి, 11 12 లిస్టులు వెళ్ళి ఏం చేశారు, ఈ గోలగా ఉందని చెప్పి ఒకేసారి మిగిలినవన్నీ ప్రకటించేస్తారు.
11, 12 లిస్టులు వెళ్ళారు.
అయిపోయింది, చేతులు దులుపుకున్నారు. కానీ ఇక్కడే గందరగోళం స్టార్ట్ అయింది. ఇప్పుడు అవతల కూటమి వాళ్ళు కూడా దాదాపుగా అలాగే ప్రకటించేశారు. సరే, వాళ్ళు 3 పార్టీలు కలిసి ఉన్నాయి కాబట్టి కింద మీద ఏదో పడుతున్నారు, సరే వాళ్ళు కూడా ప్రకటించారు. ఇప్పుడు మీరు అడిగినటువంటి ప్రశ్న ఏంటంటే ఈ రెండు ఒకటేనా, ఏమన్నా తేడా ఉందంటే ఇక్కడే తేడా ఉంది మీకు. ఇప్పుడు మనం వైఎస్ఆర్సీపీని తీసుకుందాం. ఇది అధికార పక్షం. అధికార పక్షంగా మీకు అన్ని హంగులు ఉన్నాయి, అన్ని వనరులు ఉన్నాయి. మీ టిక్కెట్ కోసం పోటీ పడాల్సినటువంటి పరిస్థితి.
అవును
నేనంటే నేనని పోటీ పడాలి.
అవును.
ఎంపీ టిక్కెట్లలోనే ఎంతమందిని ఎంత కష్టపడితే ఎంపీలు టిక్కెట్లు ఇవ్వగలిగారో మనం చూసాం. అసలు ఎక్కడ పేర్లేని విజయసాయి రెడ్డిని తీసుకొచ్చి నెల్లూరులో పెట్టాల్సి వచ్చింది.
రోసే అని ఆయన తీసుకెళ్ళి గుంటూరులో పెట్టాల్సి వచ్చింది. ఇంకోళ్ళు ఇంకోళ్ళు తీరా చూస్తే ఏమైంది, ఇప్పుడు ఆ రోసే గారు నా వల్ల కాదట, నా వల్ల కాదన్నాడు.
ఇప్పుడు ఆ రోసయ్యను కూడా మారుస్తున్నారు. మార్చడం కూడా కాదు, ఆయనే నేను మారిపోతాను బాబు అంటున్నారట.
ఆయనే నాకు పార్లమెంట్ అయితే వద్దు అని నిష్కర్షగా చెప్పేశారు. చిలకలూరుపేటలో ఉన్నటువంటి విడదల రజనీ గారిని తీసుకొచ్చి గుంటూరు వెస్ట్ అన్నారు. ఆవిడికి ఇష్టం లేదు, ఖచ్చితంగా ఓడిపోయే సీటు. కానీ ఇవాళ రోసే గారు వద్దనేటప్పటికి
అంటే ఇది స్వాప్ చేస్తారని ఒక అంచనా అయితే ఉంది.
అదేనండి. సో ఇప్పుడు ఏమంటున్నారు, ఆవిడని ఎంపీగా పెట్టేసి ఈయన్ని గుంటూరు వెస్ట్ ఇస్తారంటున్నారు. సో దీంట్లో బేసిక్ తేడా ఏంటంటే, అభ్యర్థులు వాళ్ళంతటా వాళ్ళు మాకు వద్దురా బాబు అంటే మీరు మార్చడానికి చూస్తున్నారు. అలాగే అద్దంకి క్యాండిడేట్ చూసాం, ఫోన్ స్విచ్ ఆఫ్. ఇట్లా ముగ్గురు నలుగురు క్యాండిడేట్లు అసలు మీరు డిక్లేర్ చేసిన తర్వాత స్విచ్ ఆఫ్లు చేసి మీకు కనపడకుండా వెళ్ళిపోతున్నారంటే, కాబట్టి కంపల్సరీగా మీరు ఇక్కడ వెతుక్కోవాల్సిన పరిస్థితి మీకు వచ్చింది. అదే కూటమిలో తీసుకోండి, కూటమిలో మీరు మార్పులు చేర్పులు చేయాలన్నా కూడా అక్కడ ముగ్గురు నలుగురు క్యాండిడేట్లు ఉన్నారు.
అవును, కొట్టుకు చేస్తున్నారు కదా, మాకంటే మాకని, మాకంటే మాకని.
వాళ్ళు ఎదురు తిరుగుతున్నారు, నానా గందరగోళం చేస్తున్నారు. ఇప్పుడు ఉండి అని ఒక మాట అంటే అక్కడ ఉన్న రాజులు గందరగోళం చేసి వదిలిపెడుతున్నారు. అలాగే అనపర్తి ఆయన నల్లిమిల్లి రామకృష్ణారెడ్డిని కాదు అని ఒక మాట అన్నందుకు గందరగోళం అయింది.
నల్లమిల్లి రామకృష్ణారెడ్డి.
అలాగే పిఠాపురంలో వర్మ గారు, ఇలా విపరీతమైన డిమాండ్ ఏమో ప్రతిపక్షానికి రావటం, టిక్కెట్లు ఇస్తామంటే పారిపోవటం అనేటువంటిది అధికార పక్షానికి రావటం అంటే ఏంటంటే ప్రజల యొక్క మూడ్
అవును, ఇప్పుడు కొన్ని కొన్ని సీట్లలో ఒక అభ్యర్థి అంటే అభ్యర్థి అంటే ఆ స్థానాల యొక్క ప్రత్యేకత ఎలా ఉంటుందంటే, పెద్దగా ఒక వ్యక్తి ఒకసారి ఎమ్మెల్యేగా అయ్యాడంటే ఒక దశాబ్దం, 2 దశాబ్దాలు, 3 దశాబ్దాల కాలం పాటు వాళ్లే నడిపిస్తారు తప్ప పెద్దగా పోటీ ఉండదు.
అంతే నడుస్తూ ఉంటుంది.
ఇప్పుడు అలాంటి ప్లేస్లో కూడా కొత్తగా నా కూటమి నా కళ్ళతో నేను చూస్తున్నా కొన్ని నియోజకవర్గాల్లో ఇక్కడ పోటీ ఏంటి అసలు అనే పరిస్థితి వస్తుంది.
కొత్తగా ఇప్పుడు మీరు ఇప్పుడు పిఠాపురం తీసుకోండి సార్, మరి ఇప్పుడు పిఠాపురం తీసుకోండి సార్, వర్మ గారు ఇండిపెండెంట్గానే గెలిచినటువంటి వ్యక్తి.
అవును
సో సహజంగానే ఒక పవన్ కళ్యాణ్ లాంటి ఒక రాష్ట్ర స్థాయి నాయకుడు ఆయన రాష్ట్ర పార్టీ అధ్యక్షుని తీసుకొచ్చి పెట్టినప్పుడు కూడా ఎంత అక్కడ ఇబ్బంది వచ్చింది, ఎంత ఫ్రిక్షన్ వచ్చింది అక్కడ.
అవును
ఎందుకంటే వాళ్ళకి ఆ సీట్ మీద ఉన్నటువంటి పట్టు మీరు అన్నట్టుగా మనది ఇది అని వాళ్ళని సముదాయించేటప్పటికి ఇప్పుడు chandrababu Naidu గారికి తలప్రాణం తోక్కొస్తూ ఉంది.
అవును.
డిసిప్లిన్
నేను రీసెంట్గా కొంతమంది స్ట్రాటజిస్టులతో మాట్లాడినప్పుడు వైసీపీ వాళ్ళు అసలు తెలుగుదేశానికి సీట్లకు సంబంధించినటువంటి అభ్యర్థులు దొరకట్లేదు అనే ఒక ప్రచారం మొదలెట్టారు కదా, మీ అభిప్రాయం ఏంటని నేను ఆఫ్ the రికార్డ్గా అడిగినప్పుడు, మీరు ఒక నియోజకవర్గం పేరు చెప్పండి, ఆ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ నుంచి ఎంతమంది పోటీ పడుతున్నారు, అట్లా 175 నియోజకవర్గాలకి నేను కనీసం ఒక్కొక్క సీటుకి ఇద్దరు ముగ్గురు క్యాండిడేట్లు ఉన్నారు, వాళ్ళ లిస్ట్ నేను ఇస్తాను, కావాలంటే మీరు టెలికాస్ట్ చేసుకోండి అని చెప్పేసి నాకు డైరెక్ట్గా ఆయన చెప్పిన సమాధానం వింటే ఆశ్చర్యపోయాను.
అవును చెప్పగలుగుతాం
అంటే ప్రచారం ఏమన్నా జరగనివ్వండి, నేను లిస్ట్ ఇస్తాను, కావాలంటే మీరు టెలికాస్ట్ చేసుకోండి అన్నాడు.
ఖచ్చితంగానండి. ఇది మీకు వైఎస్ఆర్సీపీ పార్టీ యొక్క గొప్పతనం అదేనండి. వాళ్ళు ఒక నెరేటివ్ని బిల్డప్ చేస్తారు, చేసి దాన్ని పదే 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 ప్రజల్లోకి తీసుకెళ్తారు.
At the same time Telugu Desam పార్టీకి ఉన్న వీక్నెస్ ఏంటంటే చేసింది కూడా చెప్పుకోవడం చేత కదా వీళ్ళకి, చేశాం కదా జనం అర్థం చేసుకుంటారని. ఇప్పుడు నిజంగా వాళ్ళకి క్యాండిడేట్స్ దొరక వాళ్ళు ఇబ్బంది పడుతూ కూడా తెలుగుదేశం వాళ్ళకి ఒక క్యాండిడేట్ కూడా దొరకడం వీళ్ళు ప్రచారం చేస్తారు.
అవును.
ఇప్పుడు వ్యక్తి పేరు తీసుకుంటున్నానని కదా, కానీ ఇప్పుడు మొన్న పెదకూరపాడు ఇచ్చారు భాష్యం ప్రవీణ్ గారికి. ఆయన దాదాపు సంవత్సరం రోజుల నుంచి బోలెడంత డబ్బు ఖర్చు పెట్టుకొని చారిటీ చేసుకొని, ఒకవేళ గుంటూరులో ఆయన గుంటూరు వెస్ట్ చేయాలనేటువంటిది ఆయన ఇది, అక్కడ లేకపోతే చిలకలూరుపేటకి ఆయన చాలా కొన్నాళ్ళు షిఫ్ట్ అయ్యారు.
అవును.
పుల్లారావు గారు మళ్ళీ కాదు కూడదు అనేటప్పటికి చివరికి పెదకూరపాడు ఇచ్చారు.
అవును.
సో ఇలాగా ఒక్కొక్క నియోజకవర్గానికి మీరు అన్నది ఆయన చెప్పింది 100% కరెక్ట్. 5 నుంచి 10 మంది కూడా పోటీ పడినటువంటి నియోజకవర్గాలు ఉన్నాయి.
అవును.
సో అలాంటిది ప్రతిపక్షంలో కనపడటం, ఇక్కడ వచ్చేటప్పటికి అధికార పక్షంలో ఈ డొలతనం. ఇప్పుడు మంగళగిరి తీసుకోండి, మంగళగిరిలో సర్వశక్తులు నారా లోకేష్ ఒడ్డుతున్నప్పుడు మీరు ఎలాంటి క్యాండిడేట్ని పెట్టాలి అక్కడ? అంతో ఇంతో అక్కడ ఏదో పాటుపడ్డటువంటి రామకృష్ణారెడ్డిని తీసేసి గంజి చిరంజీవిని ఏదో తెలుగుదేశంలో అన్యాయం చేశారు, మేము తీసుకెళ్ళి కిరీటం పెడుతున్నామని తీసుకెళ్లారు. ఏం చేశారు? 15 రోజులు తిరగకుండానే ఆయన తీసేసి ఇంకొక ఆవిడని పెట్టారు.
అవును. ఇప్పుడు రామకృష్ణారెడ్డిని ఎక్కడ పెట్టినా సరే ఓడిపోయేటువంటి పరిస్థితి ఉందని కదా.
పరిస్థితి ఉంది. ఇప్పుడు మళ్ళీ ఏదో గుంటూరు ఎంపీ, అవును,
మంగళగిరి కాదు, అది ఎక్కడ పెట్టినా గుంటూరు ఎంపీ అని కాసేపు మా రామకృష్ణారెడ్డిని కాంగ్రెస్లో పోయాడులే అనుకున్న టైంలో కూడా తీసుకొచ్చి కూడా మళ్ళీ అక్కడ ఇవ్వలేని పరిస్థితి.
ఎక్కడ లేని పరిస్థితి.
ఆ ఫేస్ కనపడితే ఖచ్చితంగా ఓడిస్తారు.
ఇప్పుడు రాజకీయ సమాధి అయిపోయాడు రామకృష్ణారెడ్డి.
అవును.
ఇప్పుడు అలాగే పడి ఉంటే ఏదో రకంగా ఉండేది. వెంటనే ఫస్ట్ షర్మిల దగ్గరికి వెళ్ళి మళ్ళీ వెంటనే యూటర్న్ తీసుకొని మళ్ళీ రావటం అంటే
అవును. ఇక్కడ ఒక నెరేటివ్ కూడా మనకు వినిపిస్తోంది. సరే, రామకృష్ణారెడ్డిని మళ్ళీ తెచ్చుకున్నారు, చచ్చి చెడి వాటి మార్చి ఇటు మార్చి ఇప్పుడు మురుగుడు లావణ్యని అక్కడ పెట్టేశారు.
తీసుకొచ్చి పెట్టారు,
సరే, ఆవిడేదో వదిలేయకుండా మురుగుడు హనుమంతరావు లేదంటే వాళ్ళ అమ్మ కాండ్ర కమల వీళ్ళేదో కష్టపడి గెలిపించేటువంటి ప్రయత్నం చేయకుండా మళ్ళీ రామకృష్ణారెడ్డిని జతపెట్టి తిప్పుతున్నారు.
మళ్ళీ పెట్టేస్తే ఇప్పుడు ఆ షాడో.
అసలు ఈ ఫేస్ ఆ పక్కన చూస్తే మీకు అసలు ఓట్లు ఎట్లా పడతాయి?
నేను అనేది అదేనండి. అంటే ఒక పొలిటికల్ అనలిస్ట్గా చాలామంది ఏమంటారంటే, జగన్మోహన్ రెడ్డి గారు ఏదైనా మాట్లాడకుండా ఉన్నారంటే దాని వెనకాల చాలా వ్యూహం ఉంది, వ్యూహాత్మక మౌనం, ఈ పిచ్చి పిచ్చి మాటలన్నీ మాట్లాడుతుంటారు. నా అనాలిసిస్ ఏంటంటే, నాకున్న అవగాహన, వాళ్ళకి స్ట్రాటజీ లేదు, ఏమీ లేదండి. ప్రశాంత్ కిషోర్ ఉన్నంతసేపు ఏదన్నా స్ట్రాటజీ ఉన్నప్పటికీ కూడా అతని మాట వినకుండా అతను వెళ్ళిపోయాడు.
అవును.
వీళ్ళకి ఏమి తోస్తే అది చేయటమే కానీ అక్కడ ఇసుక తక్కెడ పేడ తక్కెడలాగా కొంతమంది తయారయ్యారు. సో ఇంత గందరగోళం, జగన్మోహన్ రెడ్డి ఏమనుకుంటే అదే ఫైనల్గా జరుగుతుంది.
మధ్యలో సజ్జల రామకృష్ణారెడ్డి, ధనంజయ రెడ్డి వీళ్ళ పాత్ర ఏం లేదంటారా? ఎందుకంటే ఆ రోజు రాజశేఖర రెడ్డికి కేవీపీ ఆత్మ ఎలాగో ఈరోజు జగన్మోహన్ రెడ్డికి సజ్జలు అలాగని చెప్పేసి కొన్ని పత్రికలు పతాక శీర్షికలు ఇస్తున్నాయి కదా.
ఖచ్చితంగా ఉండదండి. కాదండి, అది చాలా తప్పు.
జగన్మోహన్ రెడ్డి గారికి Sajjala Ramakrishna Reddy he is only a mouthpiece. Jaganmohan Reddy గారికి ఆత్మ పరమాత్మ అన్నీ అహం బ్రహ్మస్మి, ఆయన ఒకడే. ఆయనకు అర్ధరాత్రి పూట వాళ్ళ నాన్నగారు ఏం చెప్తే అదే జరుగుతుంది, ఆయనకి ఏమనిపిస్తే అదే జరుగుతుంది. కానీ ఆయన ఎవరిని నమ్మటం అని కానీ లేకపోతే ఒకటి సలహా మీద పోవటం అనేటువంటిది ఆయన వ్యక్తిత్వానికే విరుద్ధం. ఆయన సైకాలజీని మీరు ఎవరన్నా గమనించిన వాళ్ళు ఉంటే మొహం మీద మిమ్మల్ని ప్రేమించినట్టుగా కనపడతాడే కానీ ఆయన ఎవరిని ప్రేమించడం అనేది కానీ ఏది ఉండదు. ఆయనకి ఎంతసేపటికి ఒకటే టార్గెట్ ఉండదు. అర్జునుడు గనక పిట్ట కన్ను అంటారు చూసారా, సీఎం పదవి, సీఎం పదవి, సీఎం పదవి. దానికోసం అడ్డొచ్చిన ఎవరినైనా ఏ రకంగా అయినా అడ్డు తప్పించడానికి ఆయన ప్రయత్నం చేస్తాడు. మిగతా వాళ్ళు చెప్పినట్టుగా విన్నట్టు నటిస్తాడు. బయట మాత్రం చాలా అద్భుతమైన.
సో మనం ఫైనల్ కంక్లూజన్కి వస్తే ఇప్పుడు ఈ మార్పులు చేర్పులు అనేవి నిజంగా లాభదాయకమైన మార్చిన క్యాండిడేట్లు లేదా మార్చిన స్థానాల్లో గెలుపోటములు అనేవి ప్రభావితం అవుతాయా మారవటం వల్ల?
ఖచ్చితంగా కావండి, ఖచ్చితంగా కావు. ఎందుకంటున్నానంటే మనకు తెలుసు రాజకీయాలు చాలా రోజులుగా చూస్తున్న వాడిని.
మరి అలాంటప్పుడు కూటమి కూడా పెద్ద ఎత్తున మారుస్తుంది కదా.
అదేనండి, అక్కడ ఏంటంటే అసలు పోయేటట్టుంది. ఇప్పుడు ఆయన ఉన్నాడు నల్లిమిల్లి, ఆయన కనుక మనస్ఫూర్తిగా చేయకపోతే పోద్ది సీటు,
అవును, పైగా ఆ ఎఫెక్ట్ రాజమండ్రి మీద కూడా పడుతుంది.
పడుతుంది కాబట్టి తప్పదు. కానీ మిగతా చోట్ల ఇప్పుడు పరిస్థితి ఎట్లా వచ్చిందంటే వైఎస్ఆర్సీపీకి వేసేవాళ్ళు జగన్మోహన్ రెడ్డి మొహం చూసి పథకాలు చూసి వేయాలి, తెలుగుదేశానికి వెళ్ళి వేసేవాళ్ళు chandrababu నాయుడు గారు ఆయన ట్రాక్ను చూసి వేయాలి. ఇది మాత్రమే. క్యాండిడేట్స్ యొక్క గుడ్ will పనిచేసేది ఓన్లీ 5 to 10%. అది కూడా ఎంతో ఇన్ఫ్లుయెన్స్డ్ పర్సన్ అయితే తప్పితే, అతనికి ఎంతో మంచి పేరు ఉంటే తప్పితే. మిగతా 90% పార్టీ అండ్ పార్టీ అధ్యక్షుడు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద. ఇలాంటి సందర్భంలో మీరు ఇలా వైఎస్ఆర్సీపీలో పర్టికులర్గా వీళ్ళు క్యాండిడేట్స్ని మార్చినంత మాత్రాన ప్రజలు ఒకసారి మీకు వ్యతిరేకంగా ఉన్నప్పుడు, ప్రజలు ఒకసారి మైండ్ మార్చుకున్న తర్వాత మీరు ఎన్ని మార్పులు చేర్పులు చేసినా కానీ అది దింపుడు కళ్ళ మాస అవుతుంది కానీ పెద్దగా ఎఫెక్ట్ చూపిస్తుంది అనేది అయితే నేను అనుకోవటం లేదు.